నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఎదురు చూసిన సమయం రానే వచ్చేసింది, చూశారు కదా. అయితే ఈ బ్రాండ్ గురించి కానీ ఈ ప్రోడక్ట్ గురించి కానీ నేను మంచి చెడ్డ చెప్పేంత దాన్నైతే కాదండి. కానీ నా యూట్యూబ్ ఛానల్కి నేను ఏమేమి మైకులు వాడాను, ఏమి నాకు బాగా ఉపయోగపడినవి, ఏవి ఉపయోగపడనివి ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మరి నేనైతే ఇదివరకు ఒక మైక్ తీసుకున్నానండి. ఆ మైక్ అయితే ఓపెనే చేయలేదండి, ఎందుకంటే అది నా ఫోన్కి పనికి రాలేదు. చాలా ట్రై చేశాను, ఇద్దరు ముగ్గురికి చూపించాను కూడానే, సెట్ కాలేదు. దాన్ని భద్రంగా ఎలా తెచ్చింది అలా నేను ఆన్లైన్లో తెప్పించానండి. 600 తెప్పించాను ఆ మైక్ని. ఇది వైరు ఉండటం, మరి టెర్రస్ గార్డెన్ మీద వీడియో తీసే వాళ్ళకి మాత్రం అస్సలు పనికిరాదండి ఈ వైరుతోటి. ఇలా వైరు పెట్టి మనం ఫోన్కి ఎట్టుకుని అందుబాటులో మనం వీడియో చేసుకుంటూ ఉండాలి. నా ఫోన్కి పనికి రాలేదు, అలా అని టెర్రస్ గార్డెన్లో వీడియో తీసే వాళ్ళకి అస్సలు పనికిరాదు. ఇలా కూర్చుని ఏదైనా వీడియో చేసే వాళ్ళకి, అంటే టెక్ ఛానల్ చేసేవారికి, అలాంటి వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడవచ్చు. కానీ దీనివల్ల మనకి అంత యూస్ అయితే లేదండి. అయితే ఏదో తక్కువ రేటు అని కొనుక్కోవటమే తప్ప ఇది అసలు చిక్కులు పడిపోవటం, తర్వాత ఇది మనకి అన్ని ఫోన్లకి పనికి రాకపోవటం అవుతుందండి. మనం తుడుచుకోవాలి, ఊడ్చుకోవాలి, కడుక్కోవాలి టెర్రస్ మీద. దీనివల్ల అంతగా ఉపయోగం అయితే ఉండదండి. ఎవరైనా సరే మీరు ఇలాంటిది తీసుకోవద్దు. అయితే నేను ఇంకోటి తీసుకున్నానండి, అది మాత్రం చాలా బాగా పనికొచ్చింది. కానీ అది మనకి సంవత్సరంన్నర వచ్చిందండి. నాకు అది మనకి ఇప్పుడు పోయింది అని అక్క వాళ్ళ బాబుకి ఇచ్చానండి, రాజమండ్రి వెళ్ళినప్పుడు బాగు చేయమని. కానీ ఎవ్వరో మా వల్ల కాదన్నారట. నేను కూడా వెళ్ళానండి. వెళ్ళి అడుగుతుంటే వారు ఇది ఏంటి అని నన్ను అడుగుతున్నారండి. అంతే, నేను ఇంకేం చేసేది లేదని పక్కనైతే పాడేశానండి. ఇది మనకి సంచి అయితే బాగుంది కదండి. మన టెర్రస్ మీద జాంకాయలకి ఇలాంటి సంచి కుట్టుకుంటే కాయలు కోతులు కోసుకెళ్ళిపోకుండా ఉపయోగపడుతుందని ఒక చిన్న ఆలోచన అయితే వచ్చింది. మనీ ఈ మధ్యలా నేను ఇప్పుడు తెప్పించింది మైక్ తెప్పిద్దామని అడిగానండి, కానీ మనకి అందుబాటులో లేదన్నారు. అందుకే నేను ఇంకా పక్కన పెట్టి మరొకటి తెప్పించానండి. అది ఏంటంటే ఇది మాత్రం మనకి కరెక్ట్గా ఒక 3 నెలలు వచ్చిందేమోనండి. కానీ నేను ఇలాంటిది ఇంకోటి తెప్పించాను, అది మొత్తానికి తెచ్చాక పనికి రాలేదు. అది మనీ వెంటనే రిటర్న్ పంపేశాము. ఇది మాత్రం ఒక 3 నెలలు 4 నెలలు అయ్యి ఉంటుందండి వచ్చి. కానీ ఇది కూడా రిసీవర్ పోయిందండి. ఇది 2600 ఎట్టి కొన్నాను. ఏదైనా కొనేటప్పుడు మనం కొన్నదే కొంచెం మంచిదే కొనుక్కోవాలి కానండి, ఇలాంటివి కొనటం వలన డబ్బులైతే వేస్ట్ అండి. ఇది మాత్రం మనకి 3000 అయ్యింది. ఇది మనకి 600 ఎట్టు కొన్నాను, అది 3000 ఎట్టు కొన్నాను. కానీ ఉపయోగం మాత్రం నాకు 3 రోజులు ముచ్చట అయిపోయిందండి. మరి ఇది ఈ ఫోన్ ఉంది కదండి, ఈ ఫోన్కి మన బుజ్జితోట చూసారా, ఇప్పటికి భలే ఆశ్చర్యం వేసుకొచ్చిందండి. ఇవాళకి మన బుజ్జితోట ఛానల్ ఏమో 85,000 అయ్యారు. మన మాధవి ఐడియాస్ ఛానల్ ఏమో 8,500 అయ్యారండి. రెండు ఒకేలా ఉండే భలే ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఇదిగో చూసారా, నేను ఇది కొన్నానండి. దీని కంపెనీ కూడా నాకు ఐడియా లేదు. అయితే ఇది మాత్రం నాకు ఒక 2 సంవత్సరాల నుంచి వాడుతున్నానండి. ఇది కూడా రిసీవరే పోయింది, అది రిసీవరే పోయింది, ఇది కూడా అదే పోయిందండి. ఇలా మనం వీటిని బాగు చేసే వాళ్ళు ఉంటే పోనీ కొన్నాళ్ళు దీన్ని ఏదో చేద్దాం అనుకున్నాం కానండి, ఈ సంగతే మాకు తెలియదు అంటున్నారు మెకానిక్లు. అయితే ఏం చెయ్యాలి అని ఆలోచన వచ్చి దీన్ని తెప్పించుకున్నానండి. ఇది మాత్రం 3 రోజులు ముచ్చట అయిపోయింది. ఇది కూడా రిసీవరే పోయిందండి. మనం దీన్ని కూడా పక్కనైతే పెట్టేశాము. 2700 వేసాడండి. ఏదో చిన్న ఛానల్ ఉన్నవారు పర్వాలేదు అనుకున్నవారు ఇలాంటివి తీసుకోవచ్చు. మీరు ఎప్పుడూ కూడానండి మన ఛానల్లో ఏదో వస్తుందని మాత్రం అన్నీ పెట్టుబడి మాత్రం పెట్టకండి. ఇందులో మనకి ఆదాయం వచ్చింది, ఛానల్లో ప్రమోట్ అయిపోయింది, మానిటైజేషన్ అయ్యింది అనుకున్న వారు డబ్బులు ఖర్చు పెట్టండి. కానీ మనం ఇవేమీ ఖర్చు పెట్టకుండా ఒక ఫోన్ తోటే కొన్నాళ్ళు వీడియో చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఖర్చు పెట్టుకుని రాలేదని దిగులు చెందే కంటే మనకి ఇలా మనకు అన్నీ మానిటైజేషన్ అయ్యాక కొనుక్కుంటే మంచిదని నేను అనుకుంటున్నానండి. దీనైతే ఇలా వాడొచ్చండి. మనకి ఇప్పుడు ఇది రిసీవరే పోయింది, అది బాగు చేసే వాళ్ళు ఉంటే బాగుండు. మరి ఇది ఫోన్లో పెట్టగానే మనకి కలెక్ట్ అయిపోద్దండి. ఇలా పెట్టగానే మనకి అవి గ్రీన్ అవుతాయి. చూసారా, ఎలగట్లేదు, రెడ్ గ్రీన్ వస్తుంది. కానీ నాకు ఈ బాక్స్ చాలా నచ్చిందండి. మన హైదరాబాద్లో నాకు ఒక చెల్లి అయితే పరిచయం అయిందండి. తన పేరు షాదిక. తను ఇదే వాడుతుందండి. తనని అడిగితే వివరాలు అయితే చెప్పారు. తనకి టెర్రస్ గార్డెన్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉందండి. అధిక తెలుగు ఛానల్ అండి తనదే.
మొక్కల గురించి చాలా వివరాలు అయితే చెప్తుందండి. Thank you చెల్లి, నాకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినందుకు. చూసారా, బాక్స్ అయితేనండి మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం ఈ తీసుకుని చక్కగా ఆ బాక్సులో భద్రపరిచేసుకుంటే మనకి ఛార్జింగ్ అయితే అయిపోతుందండి. ఇదివరకు నేను వాడేవి మనీ ప్రత్యేకంగా ఛార్జింగ్ పెట్టవలసి వచ్చేది. ఒక్కొక్కసారి వీడియో సమయానికి ఛార్జింగ్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు అలా కాదండి, ఈ బాక్స్కి మనం ఛార్జింగ్ పెట్టేసుకుంటే చక్కగా మనకి ఒక 4-5 రోజులు అయితే వస్తుందండి. మనం ఎక్కువ వీడియోలు తీసినా కానీ ఏ ఊరు వెళ్ళినా కూడా ఇంటికాడ పెట్టుకుని వెళ్తే ఒక 5-6 రోజుల వరకు కూడా మనం ఛార్జ్ అయితే సరిపోతుంది. అంత బాగుందండి. అయితే ఇప్పుడు వరకు నేను వాడినవన్నీ ఒక ఎత్తు అండి, ఇవి ఒక ఎత్తు అయింది. ఎందుకంటారా, ఇలా మనం చక్కగా ఛానల్ ఒక రేంజ్కి వచ్చాక ఇలాంటివి కొనుక్కున్నా ఇబ్బంది ఉండదండి. ఫస్ట్ ఫస్టే ఇంతంత రేటు పెట్టి కొనుక్కొని ఛానల్ ముందుకు వెళ్ళలేదని బాధపడొద్దు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అంటేనే ఒక లక్ లాంటిది, అలా పెట్టి బాధపడొద్దు. అందుకే నేను చెప్తున్నాను, మొదట్లో ఇలా చిన్న చిన్నగా మొదలు పెట్టుకొని మీరు ఛానల్ చేసుకోండి. మా అక్క చెల్లెలకి నేనేదో నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తున్నానండి. ఇక్కడ మనకి ఐఫోన్కి మన వాడే ఫోన్కి, హ్యాండ్ రైటింగ్ ఫోన్కి, ఐఫోన్కి కూడా ఉపయోగపడేటట్టు నేనైతే తీసుకున్నానండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా ఐఫోన్ తీసుకుంటే మనీ మనం దీనికి సెట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది అన్నారు. అందుకని రెండాటికి కలిపి తీసుకోమని చెప్పారండి సాధిక వాళ్ళ అబ్బాయి గారు. అందుకే నేను ఇంక ఇదే ఎంచుకున్నాను. ఈ బటన్ సిస్టమ్ మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడు మన ఇంచుమించు యూట్యూబ్ ఛానల్లో వాడేవారు అందరూ కూడా ఇవే వాడుతున్నారు. మరి ఇదేమోనండి కెమెరాకండి, ఇదేమో ఐఫోన్కి, ఇదేమో మనం ఇప్పుడు వాడే ఫోన్కి, 1+1 ఫోన్కి. ఇలా మనం మూడాట్లకి ఉపయోగపడే ఫీచర్ అంతా కూడా ఇందులో ఉందండి. మనం ఇది మనకే ఇలా చూసారా, మనకే క్లాత్కి బ్లౌజ్కి అటు పక్కన పెట్టండి, మనం దీన్ని బటన్స్ పెడితే ఇలా అతుక్కుని ఉంటుందండి. అది మనం చక్కగా చూసారా ఎలా ఎగురుతుందో. ఇలా మనం ఇదేమోనండి సౌండ్ పెంచటానికి తగ్గించుకోవటానికి, ఇది కెమెరాకండి. ఏమో మన బుజ్జి తోట ఎప్పటికీ ఎలా మారుతుందో, మనం అన్నిటికీ ప్రిపేర్గా ఉండాలండి. అందుకే నేను మూడాట్లకి ఉపయోగపడేటట్టు తీసుకున్నాను. ఇది నాయిస్ రాకుండానట్టండి. మనకే చిన్ని బటన్స్కే ఇది ఇంత పెద్ద సైజు. నాకు ఇదే నచ్చలేదండి. ఎందుకంటారా, అసలు కనిపించి కనిపించడంలో ఈ బటన్ సిస్టమ్ పెట్టాడు కదండి. అలాంటిది మనం దీన్ని ఇంత సైజు పెట్టడం మనకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అనుకుంటున్నాను. చూసారా, మనీ ఇది ఎప్పటికప్పుడు తీసి పెడుతూ ఉండాలి. మనకి ఇంత టైం ఉంటుందంటారా? ఇదండి నేనైతే ఇన్నాళ్ళకి ఎన్ని అయినాయి అంటారో, ఒకటి, అది 2, 3, 4, ఐదోదండి ఇది నాకు. ఒకటి అసలు వాడేలేదు ఒక రోజు కూడానే, కానీ మన దగ్గరికి వచ్చి వెళ్ళింది కదా, అందుకు ఐదో మైక్ అండి ఇది. ఇప్పుడైనా మనకు కొన్ని చిరకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి మీరు కూడానే. ఎందుకంటే నేను ఈ మధ్య ఇలా వీడియోలు చెయ్యాలంటే కూడా ఇంట్రెస్ట్ ఉండలేదండి. వాయిస్ ఇవ్వాలంటేనే నాకు అక్కడ మాట్లాడితేనే మీరు ఎదురుగా ఉన్నట్టు మీతో మాట్లాడుతున్న భావన అయితే వస్తుంది నాకు. నేను ఇంట్లో మాట్లాడాలంటే మాత్రం కొంచెం నాకు చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఇలా మనకి రెండు ఇచ్చారండి. మనం ఎక్కడికే వీడియోలకి వెళ్దామన్నా ఇంకా నాకు మైక్ లేకే వెళ్ళటం జరగలేదు. ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చండి. ఈ మధ్యలో ఎక్కడికి వెళ్ళకపోవటానికి కారణం కూడా ఇదే. మరి చాలామంది రమ్మంటున్నారు, రాజమహేంద్రవరం కూడా వెళ్ళాలండి, తణుకు వెళ్ళాలి, చాలా చాలా ఉన్నాయండి. ఇవన్నిటికీ వెళ్ళటానికి నాకు మైక్ లేకే బ్రేక్ అయితే వేసేసాను. ఇది మనకు ఛార్జింగ్ పెట్టడానికండి. మనం ఇంట్లో ఫోన్కి ఉంటాయి కదండి ఛార్జర్స్, దాన్ని కూడా వాడుకోవచ్చు. మనకి సీపిన్ సరిపోతుంది. ఇది కెమెరాకండి. నాకైతే మాత్రం ఈ కెమెరాకే ఒకటి, తర్వాత ఐఫోన్కి ఒకటి, ఇన్ని రకాల తీసుకోవటం గురించి అండి కొంచెం అమౌంట్ కూడా ఎక్కువయ్యింది. కానీ మరి అన్నీ రేపొద్దున కావాలంటే దొరకదు కదండి, అందుకే నేను తీసుకోవటం జరిగింది. మరి ఎప్పుడు నేను మన బుజ్జి తోటని కెమెరాతో తీస్తానో చూడాలి. కెమెరాతో తీయాలి అంటే మనకి ల్యాప్టాప్ ఉండాలండి. ల్యాప్టాప్ చెయ్యాలి, ఇవన్నీ చెయ్యాలి అంటే మరి ఆ భగవంతుడు నాకు ఆ అవకాశం ఎప్పుడు ఇస్తాడో చూడాలండి. అన్నిటికంటే మీ సపోర్ట్ అండి. నేను ఎలా వీడియో తీసినా చూస్తారు, చూశారు, అదండి నాకు కావాలి. నేను ఉల్లిపాయ మూట ముందు పెట్టి వీడియో చేస్తే చాలండి, మీరు మంచి లైక్లు ఇచ్చి చక్కగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈ మధ్యలో నేను లైవ్ చేద్దామని అనుకుంటున్నానండి. ఏ సమయంలో చేస్తే బాగుంటుంది ఏంటన్నది మీరు తెలియజేయండి. కనీసం వారానికి ఒక లైవ్ అన్నా చేద్దాము. ఇక్కడ మనకి ఈ చూసారా, మనకి 2 లక్లీసులు ఇచ్చారండి. మనం మెల్లో కూడా వేసుకొని దీన్ని వాడుకోవచ్చట. నాకైతే భలే నచ్చిందండి, గొడవ లేదండి. మనం ఇలా మెల్ల వేసేసుకున్నామనుకోండి, మన మైకు అలానే ఉంటుంది కదా. అటు ఇటు కదులుతున్నప్పుడు మాత్రం, అంటే మనం పని చేసుకుంటూ వీడియో తీస్తాం కదండి, ఆ కదులుతున్నప్పుడు కొంచెం సౌండ్ వస్తుందని అనిపిస్తుందండి నాకు. అంటే ఇదివరకు నాకు అలాగే ఉండేది. మరి ఇది చూడాలి. అలా మనం ఎప్పుడూ ఛార్జింగ్లో ఉండాలి కాబట్టి మనం ఇది కూడా ఇక్కడే దాస్తాము. మరి నాకైతే ఇది ఎలా వాడాలి ఏంటన్నది అన్నీ కూడా చెల్లిని అడిగి తెలుసుకున్నానండి. ఒక వీడియో పంపించారు, వీడియో చూశాను. మరి ఇది అందరూ మన వాళ్ళందరూ ఇది వాడుతున్నారు, బాగుంది అని అన్నారండి. అందుకే నేను తీసుకున్నాను. దీంట్లోనే ఇంకా ఉన్నాయండి. అయితే నేను ఇక్కడ 4 ఫీచర్లో ఒకటైతే ఎంచుకున్నానండి. ఈ అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుందని. మరి వీటిని జాగ్రత్తగా వాడుకోవాలి. చూద్దామండి ఐఫోన్ ఎప్పుడు వస్తుందో లేదా కెమెరా వస్తుందో అంతా ఆ భగవంతుడు ఆర్డర్ ఇవ్వాలి, ఆ తర్వాత మీ అనుగ్రహం కావాలి. మరి నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే రేపటి నుంచి నా మాట స్పష్టంగా మీకు క్లీన్గా మాట అందించగలను అన్న ఉద్దేశంతో. ఎందుకంటారా, మనకి మైకులు ఉండటం వలనండి వీడియో చేయటం కూడా చాలా సులువండి. లేదంటే మాత్రం చాలా కష్టంగా అనిపిస్తుంది. అయితే ఈవేళ నాకు రత్నకుమారి గారు వచ్చారండి రాజమహేంద్రవరం నుంచి. వీడియో అయితే షూట్ చేశాను, వాయిస్ కూడా చాలా బాగుంది. మనం ఇక్కడ నుంచే స్టార్ట్ చేయొచ్చు. వీడియో చేసేటప్పటికి వర్షం అయితే వచ్చేసిందండి, ఆపేసాను అక్కడికే. కానీ ఆ వీడియోని రేపటి వీడియోలో మీకు కలుపుతాను. మరి ఈ మైకులు మీలో ఎవరైనా ఇప్పటికే వాడుతున్నారా, వాడితే ఎలా ఉంది అన్నది నాకు కామెంట్ చేయండి. మీకు నేను ఈ మైకు ఏం కంపెనీ అన్నది కూడా వివరిస్తాను. హాలీల్యాండ్ కంపెనీ అటండి. అలానే మీకు ఫోటో కూడా పెడతాను వివరంగా కనిపించేటట్టు. మీకు ఎవరికైనా కావాలి అనుకున్నవారు నాకు లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అయితే పంపిస్తాను. మరి ఇది నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. అయితే మనకి బాక్స్ ఉండటం వలన కూడా చాలా సులువండి. మనం ఇలా ఛార్జింగ్ పెట్టేసుకుంటే మనం ఏ ఊరు వెళ్ళినా 4-5 రోజుల వరకు కూడా మనకి ఛార్జింగ్ అయిపోయింది అన్న బెంగ అయితే ఉండదండి. ఎలాగో మనం ఫోన్లకి ఎలాగో ఛార్జింగ్ పెట్టుకోవాలి, మనకి పవర్ బ్యాంక్ ఉండాలి. నాకైతే ఉందండి, అది కూడా పట్టుకుని వెళ్ళామంటే మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇలా నేను ఇన్ని మైకులు వాడి వాడి నాకు 5వది అయ్యిందండి. ఇంతకే నేను ఇది చూపించాలి, నేను కొనుక్కున్నాను అని చూపిస్తున్నానండి. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నాకు అంతటి దాన్ని కూడా కాదు నేను. కానీ నేను ఇది కొన్నాను, రేపటి నుంచి మన ఛానల్లో ఈ చక్కటి వాయిస్తో వీడియో చేయగలను అని చూపించడానికి మాత్రమే ఇలా ఉపయోగించాలండి ఫోన్కి. నేను ఇదివరకు వాడే ఫోన్ అండి ఇది. ఇప్పుడు మనం 1+1 వాడుతున్నాను, మీకు వీడియో తీస్తున్నానండి ఆ ఫోను. మరి ఇన్నాళ్ళు మీతో మాట్లాడిందంతా కూడా ఈ ఫోనేనండి. ఈ ఫోన్ వచ్చాకనే మన బుజ్జి తోట చాలామందికి చేరువయ్యింది. అలా స్టార్ట్ అయ్యిందండి నా యూట్యూబ్ ప్రయాణం. ఇదిగోనండి, ఇక్కడ మీకు నేను కనిపించేటట్టు వీడియో అయితే చేస్తున్నాను చూడండి. ఈ స్క్రీన్ షాట్ చేసుకోండి, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే మీకు ఒక ఐడియా వస్తుంది వెతుక్కోవటానికి. ఇలా నేను మాత్రం ఇన్ని వాటితో నాకు పని అవ్వలేదండి. ఇప్పటికీ అలిసిపోయి అలిసిపోయి ఇదైతే కొన్నాను. మరి ఎవరైనా సరే మీరు కొనుక్కునేవారు పర్వాలేదు, యూట్యూబ్ ఛానల్లో మనం ముందుకెళ్తున్నాం, మానిటైజేషన్కి దగ్గర అయ్యింది అనుకున్న వారు కొనుక్కోవచ్చండి. కానీ ఫస్ట్ ఫస్ట్ మాత్రమే కొనకండి, తక్కువ రేటుది ఏదో కొనుక్కుని కవర్ చేయండి. లేదంటే మైకులు లేకుండా కూడా కవర్ చేసుకోవచ్చు. ఇలా మెల్లో అయితే వేసుకున్నానండి సైన్ లాగా. ఇలా మనం ఇక్కడ అమర్చుకోవచ్చు, లేదంటే బ్లౌజ్కి కానీ చీరకు కానీ పెట్టచ్చు. ఎక్కడైనా సరే ఒదిగి ఉండేటట్టు చిన్న బటన్ బాగుందండి, నాకు ఇది నచ్చింది. చాలామంది వాడుతుంటుంటే ఎప్పుడు కొంటానా, అసలు కొంటానా లేదా అన్నట్టుంది. ఎందుకంటే అండి ఇది కొనటానికి నాకేమీ పెద్ద ఇదేం కాదండి. అవసరమా, ఇంత ఇంత అవసరం, ఇంత పెట్టుబడి పెట్టాలా అని ఎవరన్నా అంటారేమోనని నాకు భయం. అందుకే ఇన్నాళ్ళు ఆగానండి. ఇన్నాళ్ళకి నాకు ఈ కళ అయితే <laughs> నెరవేరింది. చాలా బాగుంది కదా, మరి బాగుందని అనుకుంటున్నాను. ఈ వాడకం నా మాట మీ అందరికీ నచ్చేటట్టు వస్తే చాలండి, నాకు అంతకంటే ఏమొద్దు. Bye bye. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ చిన్నారులు.